Hi hello friends, welcome to RRR blogs. ఈరోజు అయితే ఎంతో ఎగ్జైట్గా ఉన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసా సమ్మర్ హాలిడేస్ కోసం. రండి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాం. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్స్. ఏం చేసినావు అమ్మమ్మ? Thank you అమ్మమ్మ. అవును, నేను వస్తానన్నా ఎవరు చెప్పిలే?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మరి నీకు ఎట్లా తెలుసే?
వండుకున్నాం.
నేను వస్తానని చెప్పేసిన. మరి తిన్నావా?
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అలాగే మంచిగా ఉందా? ఈమె మా అమ్మమ్మ ఫ్రెండ్స్, పేరు రత్నమ్మ, కానీ అందరు ర్యాండే అనిపిస్తారు జోగ్గా. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
ఇది అది ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ కొత్త కూలర్.
ఇది మా లక్కీ అంటారు, మా మధ్యలో సైకిల్. మా మధ్యలో ఏం ముట్టుకున్నా కానీ ఈ షాప్ అవుతుంది ఫ్రెండ్స్.
Intelligent fellow.
ఎందుకంటే ఊరికే కొడుతుంది, ఊ అంటే జుట్టు బిక్కుతుంది. వాళ్ళ షటిల్ బ్యాచ్. అమ్మమ్మ తాతేడే పేపర్ చదవడానికి పోయినా పేపర్
వాడేదో తిడుతున్నట్టున్నాడు.
దొబ్బుతాను పోయినా.
ఇదైతే నా చిన్నప్పటి ఫ్రెండ్స్. దీనిలో పని హాయిగా ఉంటుంది.
ఇదైతే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, నా చిన్నప్పటి నుంచి జ్ఞాపకం. నాకు ఒక షటిల్ బ్యాట్ ఉండేది. ఇది ఇక్కడ వాళ్ళ హ్యాంగర్. నాకు ఒక షటిల్ బ్యాట్ ఉండేది ఫ్రెండ్స్.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
అదే క్రికెట్ బ్యాట్ ఉండేది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఒక మాయా బజార్ ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్. తీతే పెట్టారు, తీతే డోర్ తీస్తే పెట్టారు. ఇది ఒకటి మాయా బజార్ ఫ్రెండ్స్.
ఆడు చూసేవాడు దెయ్యాలు దొరుకునే వాళ్ళ.
ఇది స్టవ్. ఇది వీళ్ళ బోలే స్టాండ్ ఫ్రెండ్స్. వీళ్ళ బోలే ఇట్లా చాలా పెట్టుకుంటారు. ఇవి షెల్ఫ్స్. ఇవి ఇక్కడ దేవుడు ఉంటాడు. ఇవి మంచిగా, ఇవి కూడా షెల్ఫ్సే, అదే షెల్ఫ్స్. ఇది
హాయ్ మామా.
హాయ్ మామా, ఎప్పుడు వచ్చావు మామా?
ఇప్పుడు ఎట్లా ఉన్నావు?
ఎలా ఉన్నావు మామా?
మంచిగా ఉన్నావు మామ. ఈ మామ నేను కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాం ఫ్రెండ్స్.
Thank you మామా.
ఇలాంటి మీకు బెడ్ కూడా ఉంటే మీరు ప్లీజ్ కామెంట్. మీకు ఎప్పుడైనా చిన్నప్పుడే అమ్మమ్మ జ్ఞాపకాలు. మా తాతయ్య ఊరికి పేపర్ ఎత్తడానికి పోతాడు ఫ్రెండ్స్.
ఇది వాళ్ళ కుర్చీలు. ఇది బయట. ఇది నేను చిన్నప్పటి నుంచి నా బాగా జ్ఞాపకాలు. అది అక్కడ ఉయ్యాలు ఉండేది. ఇది మా అమ్మమ్మ వాళ్ళ బర్రెలు. ఇది ప్లే గ్రౌండ్. ఇది ఇక్కడ మేము ఆడుకోవచ్చు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ వానలు పడ్డప్పుడైతే నిన్న పైకి ఇట్లా అందుకోవడానికి వస్తాయి ఫ్రెండ్స్ బకెట్తోని. ఇదంతా ఓపెన్ ఏరియా, మేమంతా ఆడుకోవచ్చు. అటు సైడ్ ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు, అది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఈ మా అమ్మ వాళ్ళ ఇల్లు అటు లాస్ట్. ఇది నేను చిన్న ఉన్నప్పుడు అందరం కలిసి ఆడినాం.
మా మామ ఇప్పుడైతే ప్రజెంట్ పాలకుర్తి ఏఈఓ.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
పదండి ఫ్రెండ్స్.
బాత్రూమ్ చూపెట్టలే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఇలా అయితే డొక్కల బాత్రూమ్ ఫ్రెండ్స్. అదొక అది డోర్ తీసిన పెట్టరాదు, పెట్టిన డోర్ తీసినారు. సేమ్ ఫ్రిడ్జ్ లైక్ పైన వాన వాట అన్ని ఓపెనింగ్ చేస్తాయి.
అద్భుతం, ఫంటాస్టిక్.
ఇటు సైడ్ అయితే ఓపెన్ ఏరియా, అయితే మంచిగా మేము ఆడుకుంటాం క్రికెట్ అని. ఇక్కడికి వస్తే బాగా ఎంజాయ్. ఇటు సైడ్ మంచిగా ఓపెన్ ఏరియా. ఇది నా చిన్నప్పటి నుంచి గోళం.
ఎవడ్రా వాడా?
ఇది మా మామ వాళ్ళ కార్, అట్లనే మా మామ వాళ్ళ బైక్. ఇది ఓపెన్ ఏరియా. అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు. ఇది కటింగ్ షాప్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ దగ్గరనే.
30 రూపాయలు.
హాయిగా మంచిగా. ఇది road friends.
Thank you. Please like, share and subscribe.
ఇంకా చెప్పద్దు, ఇంటికి వెళ్ళిపో.